చిరంజీవి, ఏ రుణం కోసం మనం కలిశాము, లేక ఇలా రుణం తీర్చుకోవడానికే మనం కలిశామేమో, కానీ మెరుపులాంటి నీ వెలుగులో ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాను. నువ్వు లేని ఈ ప్రపంచం నాకెంతో చీకటిగా ఉంది ఫ్రెండ్.
అన్నయ్య, అందరూ క్షేమం. నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను. అమ్మ నిన్నొకటే కలవరిస్తుంది. నాన్నకింకా నయం కాలేదు. మాకందరికీ నిన్ను చూడాలనుంది. ఒక్కసారి రా అన్నయ్య. వచ్చేటప్పుడు నీకెవరో స్నేహితుడు చాలా మంచి ఆయన దొరికాడని అన్నావే, ఆయన్ని కూడా తీసురా. అమ్మ కూడా చెప్పింది. ఉత్తరానికి జవాబు నువ్వు రావడమే. నీకోసం ఎదురు చూస్తున్నా.
సరళా, చిన్నోడా, అన్నయ్య వచ్చాడరా? ఏమండి ఏమండి, బాబు వచ్చాడు బాబు.
ఏమీ అనుకోవద్దండి, మా అన్నయ్య అనుకున్నావు.
నేను మీ అన్నయ్య స్నేహితుడినేనమ్మా, ఆయన పంపిస్తేనే వచ్చాను.
మా అబ్బాయి దగ్గర నుంచి వస్తున్నావా బాబు?
అవునమ్మా.
బాబు, ఒరే అబ్బాయి, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి వచ్చావురా? రా బాబు.
అబ్బాయి రాలేదండి, అబ్బాయి స్నేహితుడంట.
అబ్బాయి రాలేదా?
ఏమండి ఏమండి, మా అన్నయ్య బాగున్నాడండి? ఏమండి, మా అన్నయ్య ఎప్పుడు వస్తున్నాడండి? మా అన్నయ్య తప్పకుండా రమ్మని ఉత్తరం రాసాం. మీకేమైనా చెప్పాడండి? చెప్పండి చెప్పండి.
చెప్పండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమిటారా మీ ప్రశ్నల వర్షం మీరును? రాత్రంతా ప్రయాణం చేసి వచ్చారా? రా బాబు రా,
రా బాబు. మా చిరంజీవి కులాసాగా ఉన్నాడా?
కులాసాగానే ఉన్నాడండి.
వాణ్ణి చూసి ఎన్నో ఏళ్ళైనట్టుంది. ఉద్యోగం కోసమని వెళ్ళాడు. ఉద్యోగం దొరికిందని రాశాడు. నెల నెలా ఏదో పంపిస్తూనే ఉన్నాడు. డబ్బు పంపిస్తే చాలనుకున్నాడేమో, ఇంటికి రావటమే మానేశాడు. వెళ్ళు బాబు, ముందు స్నానం చేసి భోంచి తీసుకెళ్ళవే.
రా బాబు.
పద బాబు.
చలి.
ఏమిటమ్మా ఇది?
సున్నిపిండండి.
ఓహో, నీ పేరేంటి?
సరళ.
మీ ఇంట్లో సబ్బుంటే తెచ్చి పెడతా.
మా ఇంట్లో సబ్బు వాడమండి, సున్నిపిండి. తలంటుకోవడానికేమో సీకాయ పొడి.
ఓహో సరే, నువ్వు వెళ్ళు.
త్వరగా స్నానం చేసి రండి, భోజనం రెడీ.
ఏమండి, మా అన్నయ్య నన్ను హైదరాబాద్ తీసుకెళ్తానని చెప్పాడు. మీతో నన్ను తీసుకెళ్తారా?
నిన్ను మరీ మరీ తీసుకురమ్మని చెప్పాడు, తప్పకుండా తీసుకెళ్తారు బాబు.
అయితే నేను బట్టలు సర్దుకుంటాను. హై, హైదరాబాద్ వెళ్తున్నాను.
ఇప్పుడు వీళ్లకు ఆ విషయం చెబితే తట్టుకోలేరు. వీళ్ళు తట్టుకోగలరనే ధైర్యం వచ్చే వరకు ఈ మాట నాలోనే దాచుకోవాలి. దాచుకుంటా.
చిన్నబాబు గారు అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచి వెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా?
లేదయ్య గారు, కారు తీసుకొస్తాను, పంచుకెళ్ళి చెప్పాను. చిన్నబాబు గారు వద్దన్నారు.
వద్దంటే మన ఇటున కారు తీసుకుని వెంటనే వెనకాలని తెలియదు.
నేను చెప్పాను అయ్యగారు, చిన్నబాబు గారు అన్నారు. వాడిని కొట్టి ఏం ప్రయోజనం చెప్పండి? కానీ ఉండరా చెప్తా. శ్రీధర్ ఇల్లు వదిలి వెళ్ళిపోతాడని వాడికి మాత్రం ఏం తెలుసు బాబు?
ఎవరికి తెలుసు? నీకు తెలుసా? నాకు తెలుసా?
మీకు తెలుసండి, ఇదంతా పాపిష్టి డబ్బని, ఈ డబ్బు నాకు అక్కర్లేదని వాడు మీతోనే అన్నాడు. ఈ పాపాన్ని వదిలించుకోవాలి, ఈ రక్తాన్ని కడిగేసుకోవాలని వాడు మీతోనే చెప్పాడు. అంత స్పష్టంగా చెప్పి వెళ్ళిపోతున్న వాడిని మీరు ఆపలేకపోయారు. మీ అహంకారం, అధికారం అడ్డు వచ్చింది. రక్తపాసం తెగిపోతుందన్నా మీకు చివుక్కుమనిపించలేదు. వెళ్ళని వాడే వస్తాడని వదిలేశారు. మీ సంపద చూసి ఎవరైనా చచ్చినట్టు పడి ఉంటారని, చచ్చినట్టు తిరిగి వస్తారని మీ ధీమా. మీ దృష్టిలో కొడుకైనా కూలివాడైనా ఒకటేనండి.
అన్నపూర్ణ,
మీరే మీరే నా బిడ్డ నాకు కాకుండా చేశారు. మీరే వాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టారండి.
చెప్తా, వాడు ఎక్కడికి వెళ్తాడు? ఈ మధ్య ఎందుకు అదోలా ఉన్నాడు, మనసు బావులే గట్టే వెళ్ళి ఉంటాడు. నాలుగు రోజుల్లో తిరిగి వచ్చేస్తాడు. దీనికి ఎంత బాధపడిపోలాకే.
రాడురా, వాడు నీతోనూ నాతోనూ తెగ తెంపులు చేసుకు పెడుతున్నాడని ఆయనే అన్నారు. అల్లారు ముద్దుగా పెంచాను, నా బిడ్డ ఎక్కడైనా అవస్థలు పడుతున్నాడో ఏం చేస్తున్నాడో.
చాలమ్మా.
తిను బాబు. బాబు, అమ్మా నాన్న ఉన్నారా?
ఉన్నారమ్మా,
నువ్వు వాళ్ళ దగ్గరే ఉంటావా?
అక్కడే ఉంటున్నానమ్మా.
అదృష్టవంతుడు. వయసైన కాలంలో పిల్లల దగ్గర ఉండడం ఎంత అదృష్టం. అందులోనూ తలకొరువు పెట్టవలసిన వాడు. అదేమిటి? తిను బాబు, మొహమాట పడకు, ఇది కూడా నీ ఇల్లే అనుకో. బాబు, మా అబ్బాయి ఏదో ఉద్యోగం చేస్తున్నాడన్నాడు, ఏ ఉద్యోగం?
అది అది మేమిద్దరం కలిసి ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నామండి.
అలాగా, మీ ఇద్దరికి ఎలా పరిచయం అయింది?
అసలు నాకు ఈ ఉద్యోగం అతనే ఇప్పించాడండి, లేకపోతే నాకు ఈ పనే ఉండేది కాదు.
ఏమిటో చదువులు ఉద్యోగాలంటూ తలో దారి వెళ్ళిపోతున్నారు. చూడు బాబు, మా పెద్దబ్బాయి సరే సరి, మా పెద్దమ్మాయి విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తుంది. వద్దనడానికా వీల్లేదు. వేడి నీళ్ళకి చన్నీళ్ళ, అది నాలుగు డబ్బులు పంపిస్తేనే గాని ఇల్లు గడవదు. ఏం చెయ్యు?
ఏమండి ఏమండి, మా అన్నయ్య నా గురించి ఎప్పుడైనా చెప్పాడండి?
కాదు, నా గురించే చెప్పాడు.
మీ అందరి గురించి ఎప్పుడు చెబుతూనే ఉంటా.
అది కాదండి.
ఉండడ్డారా, అన్నం తినేవండి. తిను బాబు.
అమ్మా,
లక్ష్మి, ఇదేనా రావడం? బాబు, మా పెద్దమ్మాయి.
అక్కయ్య, అన్నయ్య ఫ్రెండ్.
నువ్వు స్నానం చేసి రావే, అన్నం తిద్దుగాని.
రాకయ్య, నీళ్ళు తోడతాను.
చెంబులు గిన్నెలు బిందెలు ఏది వదలొద్దు. ఏ మేకలన్నింటినీ వేసేసేయండి రా.
అయ్యా అయ్యా కనికరించండి అయ్యా, అన్ని పట్టుకుపోతున్నారు.
పట్టుకు బాబు ఎవడేస్తాడు బాకీ నీ బాబు.
పేదోళం అయ్యా, కనికరించండి అయ్యా.
అరే నన్ను అడుగుతారా? అదిగో అయ్యగారు వస్తున్నారు, వెళ్ళి అడగండి. ఏ రండి రా రండి.
అయ్యగారు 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 అయ్యగారు, ఉన్న భూమి మీ దగ్గరే ఉంది. మేకల్ని కోళ్ళని పట్టుకుపోతే మేము ఎలా బతికదయ్యా?
రేయ్, నేను మీ కోళ్లను కోసి పలావ్ చేసుకోను, మేకల్ని కోసి బిర్యానీ చేసుకోను.
పేదోళం బాబు, కనికరించండి బాబు.
నేను మీకంటే పేదండ్రా. మీరిచ్చే వడ్డీ డబ్బుల మీద బతుకుతున్నాను రా నేను. అసలు ఇవ్వకపోతే పోయే, వడ్డీ కూడా అయిపోతే నేను ఎట్టరా బతికేది? ఉన్న మున్సబ్గిరి ఎట్టగొపోయింది. మీ చేత కూడా సాగు దెబ్బలు ఎక్కడి నుంచి తినను రా నేను. ఇదిగో, పైగా నేను ఇట్ట పట్టుకెళ్ళిపోవటం అనేది ఇవాళ స్పెషల్ గా చేస్తుంది కాదు కదా. నేను ఈ వ్యాపారం మొదటిని కాడి నుంచి జరుగుతూనే ఉందయ్యా. నేను ఊరినే అడిగెళ్ళిపోయాను అనుకోరా, మీకు లెక్క ఉండదు. ఆ ఇట్ట పట్టుకెళ్ళిపోతే కనీసం సంవత్సరానికన్నా వడ్డీ డబ్బులు కడతారు మీరు. అంచేత నేను చేసేది పెద్ది మీ బాగు కోసమే. నా చాలా విశాల హృదయం, మర్చిపో మాకు.
అవును బాబు, రెండు రోజుల్లో కట్టేస్తాను బాబు వడ్డీ.
ఆ చూసుకుందాంలే, పోనీరా. రాఘవయ్యా, రాఘవయ్యా.
ఎవరు? లింగం గారా? రండి
ఆ నేను కాకపోతే ఇంకెవడయ్యా నిన్ను పలకరించేది, నీ యోగక్షేమాలు విచారించేది? ఆ మీ పెద్దమ్మాయి వచ్చిందంట కదా.
కూర్చోండి.
ఆ జానకమ్మా, ఓ గ్లాసుడు మంచినీళ్ళు పంపించు. మరేంటయ్యా, సంవత్సరం దాటిపోతుంది, వడ్డీ డబ్బులు కూడా ముట్టలేదు. ఏదో రకంగా సెటిల్మెంట్ చేసేయి.
నాకు సెటిల్ చేయాలనే ఉంది, కానీ
ఇదిగో కూతురు అయ్యేపు కొడుకు అయ్యేపు సంపాదిస్తున్నారు, ఇంకా కానీలేంటి అర్థనాలేంటి?
వాళ్ళ సంపాదన కూటికి గుడ్డకే చాలటం లేదు.
అబ్బా, ఎప్పుడు ఎప్పుడు ఇదే మాట. సరే, ఏ ట్రైన్కి వచ్చింది మీ పెద్దమ్మాయి?
పూరి ప్యాసింజర్లు వచ్చాను. అవును, మా పొలం మీ చేతిలో ఉంచుకుని బాకీ తీర్చమంటే ఎలా తీరుస్తారు? అది మాకివ్వండి, పంట పండించి బాకీ తీరుస్తాం అంతే.
అమ్మాయి, నీకు ఈ గొడవలన్నీ ఎందుకు? నువ్వు ఊరుకో అమ్మా.
మీరిలా ఊరుకోబట్టే ఆయన అలా మాట్లాడుతున్నాడు.
అమ్మనా మరదలా, అమ్మనా వదినా. <laughs> రాఘవయ్య, మహాలక్ష్మి లాంటి కూతుర్ని ఇంట్లో పెట్టుకుని ఇంకా నువ్వు అవతల పడుతున్నావంటే నీ కాలం కలిసి రాలేదన్నమాట. అమ్మాయి ముఖంలో లక్ష్మి కళుందయ్యా, లక్ష్మి తాండవించేస్తుంది. <laughs> ఇదిగా నీ చెయ్యోసారి ఈ గ్రహాల పొజిషన్ ఎట్టుందో చెప్తాను.
మీరేం చెప్పక్కర్లేదు, నా చేతిలో ఏముందో నాకు తెలుసు.
ఇదిగో చూడండి, మీరు చేతులు చూసి అప్పులు ఇస్తారా?
ఆ మరి అది అప్పు తీర్చే చెయ్యో కాదో చూసుకోవాలి కదా.
మీరు అప్పించింది రాఘవయ్య గారికా వాళ్ళ అమ్మాయికా? వాళ్ళ అమ్మాయి చేయి చూస్తారు ఎందుకు?
అమ్మాయి చెయ్యే కాదు, వాళ్ళ అబ్బ చెయ్యి చూస్తాను, వాళ్ళ అబ్బాయి చెయ్యి చూస్తాను. నా దగ్గర చేబదులుచుకున్నారు కాబట్టి ఆ చేతుల మీద నాకు హక్కు ఉంది. అడిగేందుకు నువ్వెవరనే?
నేను ఎవరైనా మీకు కావాల్సింది డబ్బు అంతేగా?
నాకేం కావాలో నాకు తెలుసు, నాకేమి ఇవ్వాలో ఈ ఫ్యామిలీకి తెలుసు, ఈ ఫ్యామిలీ దగ్గర ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు.
మీకేం కావాలో మీకు తెలుసు, మీకేమి ఇవ్వాలో మాకు తెలుసు.
నువ్వెవరో నాకు తెలియదు, నీతో నాకు అనవసరం.
నేనెవరో నీకు అనవసరమైనా మీరు మర్యాదగా మాట్లాడటం మాకు అవసరం.
బాబు, ఏమిటి బాబు వీధిలో రాద్ధాంతం? అసలు అప్పున్నందుకే తలెత్తుకోలేకపోతున్నాను. ఇక పది మందిలో అల్లరైతే చావాలంతే. నువ్వు వెళ్ళు బాబు, నువ్వు వెళ్ళు. లింగం గారు, నేను బతికున్నదే మీ బాకీ తీర్చడం కోసం.
ఇప్పటికీ మాట చాలాసార్లు చెప్పావు.
ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వండి.
సరే, పండగ లోపల ఎట్టా తీరుతారో ఏంటో బాగా ఆలోచించుకోండి, లేకపోతే నేను ఆలోచించి కబురు చేస్తాను నీకు. అసలు నా చాలా విశాల హృదయం అయ్యా, అదే నా బలహీనత. ఈ రోజు అటు ఇటు తేల్చేద్దాం అనుకున్నాను, కానీ పరాయి మడిచి ముందు నీ పరువు నిలబెట్టడం నా బాధ్యత కనుక వెళ్ళిపోతున్నాను. అది ఈసారి మనం కలుసుకోవడం సెటిల్మెంట్ దగ్గరే, అక్కడ కూడా తేడా వచ్చిందనుకో నా విశాల హృదయంలో నీకు చోటు ఉండదు. అది ఇప్ప.